Hi friends, today special వచ్చేసి సొరకాయ అప్పాలండి. చూడండి, చాలా బాగుంటాయండి. వారానికి ఒక్కసారైనా చేయండి ఈ విధంగా. పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
3, 2, 1.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి సొరకాయ అప్పాలండి. చాలా బాగుంటాయండి. నేనైతే వీక్లీ వన్స్ అన్న ఇట్లా చేస్తానండి. పిల్లలైతే మేమైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయండి. చూడండి, సొరకాయ అప్పాల కోసం అయితే నేనైతే బియ్య పిండి అయితే తీసుకున్నానండి. ఒక 3 కప్పుల వరకు అయితే బియ్య పిండి అయితే తీసుకున్నాను. మీకు సరిపడా అంత అయితే ఇట్లా తీసుకోండి. చూడండి, ఎన్ని తింటామో కూడా కౌంటింగ్ లేకుండా తింటామండి, అంత టేస్టీగా అయితే ఉంటాయి. చూడండి, సొరకాయ అప్పల కోసం అయితే ఒక మీడియం సైజ్ సొరకాయని అయితే తీసుకున్నానండి. దీన్ని నీట్గా పీలప్ చేసి లోపల తురుముకోవాలండి. ఇత్తనాలు ఏం లేకుండా కండను మాత్రమే తురుముకోవాలి. పెసరపప్పు అండి, ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే ఇట్లా నానబెట్టి పెట్టుకోండి, కొంచెం సాఫ్ట్గా అవుతుంది. చూడండి, సొరకాయ అప్పాల కోసం కావాల్సినవండి. చూడండి, 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. రెండేమో మిక్సీకి అయితే వేస్తానండి. ఒకటేమో చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకొని కలుపుకోవాలండి. పళ్ళ కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, కొంచెం చిన్న ముక్క అల్లం ముక్క అండి, ఒక చిన్న ఇంచు సైజు ఉంటే సరిపోతుందండి. చూడండి, టేస్ట్కి సరిపడా పచ్చిమిరపకాయలు అండి, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. వీటిని కూడా నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేద్దాము. చూడండి, ఇట్లా చిన్న పళ్ళు ఉన్న దాంతోనైతే తురుముకొని పెట్టానండి. చూడండి, ఇట్లా తురుమైతే రావాలి. చూడండి, మిక్సీలోకి వేసుకోవాల్సినవండి. మీడియం సైజు 2 ఉల్లిపాయ ముక్కలండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలు అయితే ఇట్లా కట్ చేసేసి వేసానండి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే వేసుకోండి. ఇట్లా తుంచేసి అయితే వేసుకోండి. చిన్న ఇంచు అల్లం ముక్కండి, ఇట్లా కట్ చేసి అయితే వేసుకోండి. వీటిని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లు అయితే మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే పిండిలోకి అయితే కలిపేసుకుందామండి. ఒకవేళ రాళ్ళు ఉప్పుని తీసుకున్నట్లయితే మిక్సీలోనే వేసుకోండి. నేనైతే ఎప్పుడు రాళ్ళు ఉప్పే తీసుకుంటానని మర్చిపోయానండి, అందుకు నేను సాల్ట్ అయితే కలుపుతున్నాను. చూడండి, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు అండి, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. చూడండి, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం కనిపిస్తే సరిపోతుంది. మొత్తం అయితే వేసేసుకోవాలి. తురిమి పెట్టుకున్న సొరకాయని కూడా వేసుకుందామండి.
చూడండి, ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అండి. వాటర్ ఏమి రాకుండా వేసుకోండి, వంపేసుకొని. చూడండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి. దీంట్లో ఫస్ట్ వాటర్ ఏమి పోయకుండా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీకి వేసుకున్నాము ఉల్లిపాయని, ఇట్లా వేస్తున్నాము. తర్వాత ఈ తురుములో నుంచి కూడా వాటర్ చాలా వస్తాయండి సొరకాయలో నుంచి. ఫస్ట్ అయితే అసలు వాటర్ అయితే పోసుకోకూడదండి, వీటిలలో ఉన్న వాటరే సరిపోతుంది. అప్పుడు ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వాటర్ పోసుకోవాలి, కానీ ఫస్ట్ అయితే అసలు వాటర్ అయితే వేయొద్దండి. చూడండి, మొత్తాన్ని అయితే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూడండి, ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదండి. ఈ విధంగా ముద్దలాగా వచ్చే విధంగా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే సొరకాయలో ఉన్న వాటరు మళ్ళీ మిక్సీకి వేసాం కదండి, ఉల్లిపాయ అవన్నీ మిక్సీకి వేసాం కదండి, పచ్చిమిరపకాయలు, వాటిలలో ఉన్న వాటరే సరిపోతుందండి. చుక్కు వాటర్ కూడా పట్టవండి. కావాలంటే కలుపుకున్న తర్వాత ఒకవేళ పట్టే పాటైతేనే వేసుకోవాలండి, ముందైతే అస్సలు వేసుకోవద్దు, జారిపోతుంది పిండి. నేనైతే ఒక్క చుక్క వాటర్ కూడా పోయలేదండి. చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుందాం. ఇట్లా ముద్ద వస్తే సరిపోతుందండి. తీసుకొని చూడండి, ఈ విధంగా కలిపి పెట్టాము కదండి. ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇది టిఫిన్ గానైనా చేసుకోవచ్చండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్కి కూడా చేసుకోవచ్చండి సొరకాయ అప్పలం. చూడండి, కారపు చెక్కలు ఒత్తి మిషన్ ఉంటుంది కదండి, మనం కారపు చెక్కలు చేసుకుంటాం కండి, అదే దాంతోనే సొరకాయ అప్పలు కూడా చేసుకుందామండి. చూడండి, దానికోసం అయితే ఒక కవర్ని అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే ముందు కట్ చేసుకొని దీనికి కవరింగ్ అయితే వేయాలండి. కవర్ అయితే వేయాలి. చూడండి, కవర్ని అయితే ఈ విధంగా అయితే కట్ చేసి అయితే పెట్టాలండి. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే నేనైతే ఆయిల్ అయితే పెట్టానండి. అప్పలు మునిగే విధంగా అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేశాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. చూడండి, అప్ప చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ అయితే కవర్కి అయితే అప్లై చేయాలండి లైట్గా. అప్పుడు అప్ప అనేది విరగకుండా వస్తుంది. ఒక 5-6 అప్పలకి ఒకసారి అయితే ఇట్లా అప్లై చేయాలండి. అప్పుడు అనేది అప్ప అనేది విరగదండి. చూడండి, ఆయిల్ కాగే లోపల ఇట్లా ముద్దలు అయితే చేసి పెట్టుకుందామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇదిగోండి, ఈ సైజు ముద్దలుగానైతే చేసేద్దాం. చూడండి, అన్నీ ఇట్లా అయితే చేసేసుకోవాలండి ముద్దలుగా. చూడండి, ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్నాం కదండి. ఇదిగోండి, ఒక ముద్దను తీసుకొని మరి పల్చగా వత్తొద్దండి. అంటే మనం కారపు చెక్కలకి పల్చగా ఒత్తుకుంటాం కదండి, ఆ విధంగా అయితే వత్తుద్దండి. లైట్గా మందంగా ఉండేటట్టుగా అయితే వత్తాలి. వీడియోలో చూపిస్తాను చూడండి. ఇట్లా లైట్గా అయితే ప్రెస్ చేయాలి.
చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ కాగేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మనం చేసిన అప్పాలు అయితే వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని అప్పాలు పడితే అన్ని అప్పాలు అయితే వేసేసుకోండి. చూడండి, నేనైతే 4 అప్పాలను అయితే వేసానండి. లైట్గా వేగిన తర్వాత ఒకవైపుకి తిప్పుకోవాలి. చూడండి, రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. మంచిగా అయితే వేయించుకోవాలండి. చూడండి, రెండు వైపులు కూడా మంచిగా వేగాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు తీసేసుకోవాలి. ఇదిగో చూడండి, కొంచెం మందగానే ఉండాలండి. పల్చగా మాత్రం ఒత్తుకోవద్దండి. పల్చగా ఒత్తుకుంటే కరకరలాడుతుంది. కొంచెం స్మూత్గా, కొంచెం సాఫ్ట్గా, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటాయండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోవద్దండి. మీడియం ఫ్లేమ్లోనే ఎన్ని అప్పలు చేసుకున్నా కానీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నూనె అయితే అస్సలు పీల్చదండి, మీరు దానికోసం భయపడాల్సిన అవసరం లేదు. నూనె అయితే అస్సలు పీల్చదు. మేము టిష్యూ పేపర్ వేసుకోవాలి అనే కూడా అవసరం లేదు. నేనైతే అస్సలు వేయను టిష్యూ పేపరు, ఎందుకంటే నూనె అనేది అస్సలు ఉండదండి. చూడండి, అంటే పిండి అనేది లూజ్గా కలుపుకోకుండా ఉండాలండి. అంటే కొంచెం టైట్గా కలుపుకోవాలి, అప్పుడు నూనె అస్సలు పట్టదండి. చూడండి, మొత్తం అయితే ఇంక ఇదే విధంగా వేసుకుందామండి. చూడండి, మొత్తం అయితే వేసేసానండి. వేయగానే మాత్రం కలపొద్దండి. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత కలుపుకుందాం. ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత అయితే ఇట్లా కలుపుకోవాలండి. ఆయిల్ ఎన్ని సరిపోతాయి అన్నీ వేసుకోండి, ఎక్కువ మాత్రం వేసుకోవద్దు. ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉండాలండి అప్ప వేగడానికి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, తీసిన తర్వాత స్టవ్ ఆపేయాలండి. చూడండి, నేనైతే మొత్తం అయితే చేసేసానండి ఇదే విధంగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
చూడండి, మన సొరకాయ అప్పలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ మందంతోనైతే చేసుకోండి, అసలు చాలా పర్ఫెక్ట్గానైతే వచ్చాయండి. నేను చేసిన విధంగా ఒకసారి చేయండి. వీక్లీ వన్స్ అన్న టూ అయినా చేయండి, చాలా బాగుంటాయండి. ఎన్ని తింటున్నా ఉన్నాయి కూడా లెక్క లేకుండా తింటూనే ఉంటామండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.